హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. సండే మేము వైజాగ్ వెళ్ళామండి. అలాగా మా పాప ఎంసెట్ ఎగ్జామ్ కూడా అయిపోయింది. అలా కొంత వాళ్ళకు కూడా కాస్త మైండ్ రిలీఫ్ కోసం అనేసి తీసుకుని వెళ్ళాను వైజాగ్. అక్కడ మాకు మా దొడ్డమ్మ గారు వాళ్ళ అబ్బాయి ఉన్నారు, వాళ్ళ కొడుకు కోళ్ళు పిల్లలు వాళ్ళందరితోని టైం స్పెండ్ చేసి అలాగా అందరం కలిసి బీచ్కి వెళ్దామని బయలుదేరామండి. ఇగోండి రిసీవ్ చేసుకున్నారు అన్నయ్య వచ్చి. మేము మా కాంప్లెక్స్కి వచ్చి రిసీవ్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేసాము అందరం కలిసి. ఇంటికి వచ్చేసి మేమంతా మళ్ళా వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇక్కడ మా వదిన గారిని చూపించడం జరగలేదు, ఆవిడ చిన్న పనిలో ఉన్నారు. వాళ్ళ పాప బాబు ఇంకా పడుకునే ఉన్నాడు. సండే కదండి, కాస్త వాళ్ళకి డ్యూటీస్ అవి ఇది అవ్వడం వల్ల కొంచెం మరి అబ్బాయిని చూపించడం జరగలేదండి. ఇదిగోండి వాళ్ళ ఇల్లు మొత్తం. ఇక్కడ మనకి అక్కయ్యపాలెంలోని మా బ్రదర్ వాళ్ళు ఉంటారు, వైజాగ్ అక్కయ్యపాలెంలోని. ఇవి డబుల్ బెడ్రూమ్లు, కిచెను, హాలు, వాళ్ళ హౌస్ అండి ఇదంతా ఫ్లాట్. సరదాగా అలాగా వీడియో తీశాను. ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఫ్రెష్ అప్ అయిపోయి వెంటనే బీచ్కి బయలుదేరిపోయామండి. మళ్ళీ నేను వేగంగా ఈవినింగ్ రిటర్న్ అయిపోవాలని చెప్పేసి మేము ఎక్కువ టైము ఇక్కడ మరి ఉండడం అవ్వలేదు. జస్ట్ అలాగా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఫ్రెష్ అప్ అయిపోయిన వెంటనే మేము ఆర్కే బీచ్, కూడా పార్కు ఇవన్నీ జస్ట్ అలా జస్ట్ పై పైన. ఎండ అయితే విపరీతంగా ఉందండి. ఇవన్నీ అక్కడ అంతా చూసి వెంటనే మేము రిటర్న్ అయిపోయాము. 5:30తో ఇవన్నీ చేసుకొని బయలుదేరిపోయామండి. అగోండి అలాగా బీచ్ దగ్గర ఫొటోస్ వీడియోలు సరదాగా తీసుకున్నాము. అవన్నీ అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళామండి. అక్కడ ఇదంతా అయిపోయింది మొత్తం. కానీ విపరీతం ఎండగా ఉందండి మన సండే. రెస్టారెంట్కి వచ్చేసి ఇక్కడ కొంతసేపు వెయిటింగ్ అయ్యింది, జనాలు కదండి సండే. జనాలు దానివల్ల బయటే ఇక్కడంతా మేము వీడియోస్ అవి తీసుకొని కూర్చుని అలా జస్ట్ లంచ్ అవి చేసేసామండి. లంచ్ అంతా అయిపోయిన తర్వాత వెంటనే రిటర్న్ 5:30కి రిటర్న్ అయిపోయామండి. ఈరోజు ఇదే వీడియో అండి. మీకు నా వీడియో.